నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. Bapatla జిల్లా చీరాల దళిత మహాసభ కార్యాలయంలో ప్రముఖ దళిత నాయకులు నీలం నాగేంద్ర విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అంటూ గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మోసం చేశారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం గతంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఇచ్చిన పథకాలు అమలు చేయాలని కోరుతున్నాం. కేంద్ర ప్రభుత్వం సహకారంతో గతంలో ఉన్న పథకాలు మా దళితులకు జారీ చేసే విధంగా కృషి చేయాలని, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణను ముఖ్యమంత్రి చంద్రబాబు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో దళిత మహాసభ రాష్ట్ర అధ్యక్షులు మాచవరపు జూలియాన్ మెరిగా రమేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
ముందు ఎలక్షన్కి వెళుతూ నేను ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల యొక్క బడ్జెట్ విడుదల చేస్తాను, వాళ్ళ సంక్షేమానికి మేము ఉపయోగపడతామని వాగ్దానం చేశాడు. అయితే ఈ రోజుకి ఎస్సీ ఎస్టీ సంక్షేమాన్ని మీద కూడా ఎలాంటి మార్పు రాలేదు, ఎలాంటి మాటలు మాట్లాడట్లా. ఇప్పుడు వర్గీకరణ చేస్తాను అని చెప్తున్నటువంటి చంద్రబాబు నాయుడు ఏకసభ్య కమిషన్ వేసానని చెప్తున్నాడు. ఏకసభ్య కమిషన్ అనేది జనాభా లెక్కలు తెలుస్తుందా? ఏకసభ్య కమిషన్ ఏం తెలుస్తుంది? ప్రభుత్వం ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం దాంట్లో ఏ పద్ధతిలో చేయాలనేది ఆలోచిస్తుంది. మరి అలాంటప్పుడు ఈ రోజుకి ఈ పాపులేషన్ ఎంత, రెండు వేల ఇరవై పదకొండు యొక్క సెన్సేషన్ చూస్తున్నారు తప్ప రెండు వేల ఇరవై నాలుగుకి ఇప్పుడుకి ఎస్సీ ఎస్టీ యొక్క జనాభా ఎంత, వాళ్ళ నిష్పత్తి ఎంత, మరి వాళ్ళకి వర్గీకరణ చేస్తే ఎవరికి ఏ పర్సంటేజ్ ఇవ్వాలి, ఆ పర్సంటేజ్ ప్రకారం కూడా రిజర్వేషన్ పెంచాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి జనాభా నిష్పత్తి ప్రకారం ఇవ్వాలనుకున్నప్పుడు ఖచ్చితంగా జనాభా ఎస్సీ జనాభా పెరిగింది కాబట్టి ఎస్సీ ఎస్టీ ఆ జనాభా ప్రకారం రిజర్వేషన్ ఇచ్చి అప్పుడు ఆయన నేను ఎక్సెల్ కమిషన్ వేసానంటే కొద్దిగా జనాలు నమ్ముతారు. కాబట్టి ఆయన అది కూడా తూతూ మంత్రంగా ఏదో చేస్తాను చేస్తాను అంటుంది తప్ప దానివల్ల ఏంటి ఉపయోగం లేదు. మరి ఈరోజు రాజ్యాంగం అనేది ఒకటి ఉంది, రాజ్యాంగం ప్రకారమే మేము చేస్తున్నామని అంబేద్కర్ జయంతికి వర్ధంతులకి దండలేసి మేము అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు పరుస్తాము, ఆయన ఆశయాలను కొనసాగిస్తామని చెప్పే రాజకీయ పార్టీలు మరి డాక్టర్ బిఆర్ రాసిన అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని పక్కన పెట్టి దేవుడి మీద ప్రమా దేవుడి సాక్షిగా మేము స్టేట్మెంట్లు ఇస్తున్నాం, జడ్జిమెంట్లు ఇస్తున్నాం అని చెప్తున్నామంటే అది ఎంతమటికి న్యాయం? మరి రాజ్యాంగమా? మరి దీని యొక్క దేవుడి మీద ప్రమాణం చేసి
గౌరవ ముఖ్యమంత్రి గారికి గిరిజన ఐక్యవేదిక ద్వారా ఒకటే అప్పీల్ చేస్తున్నాం. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మహాకూటమి తరఫున మీరు గత ప్రభుత్వం మాదిరిగా కాకుండా మా ప్రభుత్వం వస్తే గతంలో ఉన్నటువంటి సంక్షేమ పథకాలను తిరిగి పునరుద్ధరిస్తామని మీరు హామీ ఇచ్చారు. ఆ హామీ మేరకే మరి ఎస్సీ ఎస్టీలు విరివిగా ఓటింగ్ శాతం పెరిగింది. ఓటింగ్ శాతం పెరిగినందువల్లే మీరు అధికారంలోకి రాగలిగారు. దాన్ని మీరు విస్మరించకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో ఉన్నటువంటి ఎస్టీలకు ఉన్నటువంటి పథకాలలో ఆదివాసీ మహిళా సశక్తీకరణ, పాడి గేదెల పరిశ్రమ, ఇంకా చేపలు పట్టుకునే వాళ్ళకి అప్పట్లో సైకిల్ వలలు ఇచ్చేవాళ్ళు. అవి ఇప్పుడు పెరిగినాయి కాబట్టి ట్రక్కులు లారీలు అవి కూడా సబ్సిడీ కింద ఇస్తే వారి యొక్క జీవన పరిస్థితులు, జీవన పరిణామాలు పెరుగుతాయని అందుకు అనుగుణంగా మీ ప్రభుత్వం మరి గత ప్రభుత్వం విస్మరించింది. ఐదు సంవత్సరాలు సబ్సిడీ రుణాలు లేకుండా మీరు వారి వారి వలే కాకుండా మహాకూటమి ఇచ్చినటువంటి హామీల్లో మీరు ముందుకు వస్తారని, ఆ వచ్చేటువంటి క్రమంలో ఈ యొక్క జీవన పరిణామాలని.
ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు ఉవ్విళ్ళు ఉవ్విళ్ళు ఊరుతున్న చంద్రబాబు ఎస్సీ ఎస్టీ బీసీలకి రుణాలకు మాత్రం, సబ్సిడీ రుణాలకు మాత్రం వెనకంజ వేస్తున్నాడు. గత ఐదు సంవత్సరాలుగా జగన్ పాలనలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఒక సబ్సిడీ రుణం కూడా రూపాయి కూడా అందలేదు. ఎస్సీ ఎస్టీ ఎస్సీ కార్పొరేషన్ మూడు ముక్కలు చేసి మాలా మాదిగ రెడ్డి కార్పొరేషన్ పిలిచాడు. డైరెక్టర్ని చైర్మన్ని నియమించాడే కానీ ఆ కులాల ప్రజలెవరు కూడా సబ్సిడీ రుణం రూపాయి ఇవ్వలేదు. అదేవిధంగా జగన్ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఎన్ఎస్ఎఫ్డిసి బ్యాంకుతో సంబంధం లేకుండా నిరుద్యోగులకు ఇచ్చే ఎన్ఎస్ఎఫ్డిసి కార్లు, ట్రాక్టర్లు, బస్సులు ఇటువంటివన్నీ కూడా ఎన్ఎస్కేఎఫ్డి సఫాయి కర్మచారి, ఎన్ఎస్టీ ఎఫ్డిసి ఎస్టీ కులస్తులకు ఇచ్చే రుణాల మొత్తాన్ని కూడా కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం గ్యారంటీ ఇవ్వనందువల్ల ఆ రుణాల మొత్తానికి ఆపేశాడు. నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అంటూ వీళ్ళ చేత భజన చేయించుకున్నాడు. ఏ ఏదో ఫోటో పెట్టి బైబిల్ చూపించి జగను మోసం చేశాడే కానీ ఆర్థిక ఎస్సీ ఎస్టీ బీసీల మీద ఆర్థిక అణచివేత కొనసాగింది. ఐదేళ్ళ పాలనలో ఆటో కొనుక్కోవడానికి కూడా దిక్కు లేకుండా పోయింది. ఈ ఐదు సంవత్సరాలు ఇప్పుడు అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు, మోడీ ఇద్దరు కలిసి సుప్రీంకోర్టు గతంలో ఎలక్షన్ గతంలో ఐదు ఐదు సభ్యుల ధర్మాసనం సుప్రీంకోర్టు ఏమొచ్చిందంటే parliament two by third majority తోటి వర్గీకరణ జరగాలి అని చెప్పిస్తే ఆ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పును పక్కన పెట్టి పంజాబ్ ఎస్సీ వర్గీకరణ అంశాన్ని తెర మీద తీసుకొచ్చి హడావుడి ఏడుగురు సభ్యుల ధర్మాసనం సు వర్గీకరణ అని పోయింది.
ఎస్సీ వర్గీకరణ జరగాలంటే ఎస్టీ వర్గీకరణ కూడా జరపాలని, మళ్ళీ ఇందులో షుగర్ ఫ్రీ లాగా క్రిమిలేయర్ అంటే ఎస్సీ ఎస్టీ ఉద్యోగాల్లో ఒక అటెండర్ ఉద్యోగం చేస్తే అంటే వాడి భవిష్యత్తులో ఇంకా వాడి కుటుంబంలో రిజర్వేషన్ వర్తించదు, ఎంబీబీఎస్ సీట్ రాదు, ఇంజనీరింగ్ సీట్ రాదు, ఉద్యోగం.